నంద్యాల జిల్లా అవుకు మండలం కునుకుంట్ల గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆర్బీకే కేంద్రం హెల్త్ సెంటర్లను బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చేతుల మీదుగా అవుకు మండల కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డి, గ్రామ వైసీపీ నాయకుడు పురుషోత్తం నాయుడుతో కలిసి భూ పంపిణీ లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ గ్రామ సచివాలయ పరిధిలోని 12 కోట్ల 29 లక్షలు సంక్షేమ పథకాలు ఖర్చు చేశాం. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేశారని మమ్మల్ని విమర్శించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులకు నేను సవాల్ విసురుతున్నా. మేం చేసిన ఖర్చులన్నీ రాత మూలకంగా పేపర్లో ఉన్నాయి. మేము ఎక్కడికైనా డిబేట్లో కూర్చొని చెప్పడానికైనా మేము సిద్ధం, మీరు సిద్ధమా అని ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్లపైన మండిపడ్డారు.
ఈరోజు వెల్నెస్ సెంటరు ప్రారంభించడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేసినారు మీరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడైనా కూడా నేను ఒక డిబేట్లో కూడా మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, మీరు 5 సంవత్సరాల్లో మేము ఈ పథకాలు చేసినామని చెప్పి మేము ఒక పేపర్ మూలకంగా మేము ఇస్తూ ఉన్నాం. ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. మరి మీరు ఏం చేసినారో గడిచిన 5 సంవత్సరాలు ఏ సచివాలయ పరిధిలో ఏం చేసినారో మీరు తీసుకురండి. ఊరికి అనవసరంగా ఏదో ఒకటి మాట్లాడాలా, మరి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తాను. ఈరోజు పేపర్ సాక్ష్యం ఉన్నాం కాబట్టి మీకు దుమ్ము ధైర్యం అనేది ఏదైనా ఉంటే రండి. మీరు ఏం చేసినారు 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం గురించి? మరి ఈ ప్రభుత్వం గురించి ఇన్ని రోజులు ఇది మరో శ్రీలంక కాబోతా ఉంది, ఈరోజు డబ్బులన్నీ పప్పు బెల్లాలు లేక పంచిపెడతా ఉన్నాడు అని చెప్పి ఈరోజు ఇంతవరకు ఈ రోజు వరకు మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరీ సిగ్గు లేకుండా మళ్ళీ మేము కూడా మీలాగానే మీ పథకాలే మేము కూడా ఇస్తామని చెప్పి మళ్ళీ వస్తూ ఉన్నారు. రేపు 2 నెలల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎవరు మంచి చేసినారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను మంచి చేసి ఉంటే నాకు ఓటేయండి, ఈ కుటుంబాలకు నా వల్ల మంచి జరగలేదంటే నాకు ఓటు కూడా అవసరం లేదని చెప్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఆ విధంగా చెప్పాలా, గడిచిన 5 సంవత్సరాల్లో మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పి అడిగే నైతిక హక్కు కానీ దుమ్ము ధైర్యం కానీ ఆయనకు ఉందా అని చెప్పి నేను అడుగుతాను.